Hello everyone, welcome to Mounika vantashala. మీకు వండడానికి టైం లేకున్నా, ఇంట్లో తక్కువగా ఇంగ్రీడియంట్స్ ఉన్నా చాలా టేస్టీగా ఇలా టమాటా రసం 5 మినిట్స్లో అయిపోయే విధంగా టేస్టీగా తయారు చేయొచ్చు. ఈ టమాటా రసం ఒక్కసారి ట్రై చేస్తే రైస్ పక్కన వేరే కర్రీ ఏం అవసరం లేకుండా ఈ రసంతోనే మంచిగా తినేస్తారు. మీకు హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఈ రసం ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా ఎక్కువగానే తింటారు. ఇప్పుడు మనకు కావాల్సిన టమాటాలను మంచిగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాటు టమాటాలు తీసుకున్నాను. నాటు టమాటాలు ఎలా ఉంటాయంటే స్కిన్ కొంచెం డెలికేట్గా ఉంటుంది, తొందరగా ఉడికిపోతాయి, మళ్ళీ పుల్లగా ఉంటాయి. రసంకు మాత్రం నాటు టమాటాలు ట్రై చేయండి, దొరికితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు టమాటాలు మునిగేంత వరకు వాటర్ పోసి కొంచెం రాక్ సాల్ట్ వేసి పొంగకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ వేయాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఈ బౌల్ పెట్టుకొని టమాటాల నుండి స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి నాటు టమాటాలు కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. చూడండి, ఇలా స్కిన్ సపరేట్ అయింది కదా. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి టమాటాలను చల్లారనివ్వాలి. టమాటాలు మంచిగా చల్లారిన తర్వాత ఇలా ప్యూరీలాగా చేసుకోవాలి. మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు కందిపప్పును వేసి వేయించుకోండి. తర్వాత 5-6 మిరియాలు, కొన్ని ధనియాలను వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి వేసి మంచిగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా గ్రైండ్ చేసుకోండి, అప్పుడు కర్రీలో మంచిగా బ్లెండ్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ బౌల్లో టమాటా ప్యూరీ తీసుకొని అందులో మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కర్రీకి సరిపడా పసుపు, కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి మంచిగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని వేడి కానివ్వాలి. ఈ కర్రీ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ పైన బౌల్ పెట్టిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసి మరొకసారి మంచిగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వల్లనే ఈ టమాటా రసం ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. కొద్దిసేపటికి ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది టమాటా చారు. ఇప్పుడు ఈ టైంలో మనము గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసి మంచిగా ఉడికించుకోవాలి. ఈ టమాటా రసం ఎంత ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది. ఇదే టైంలో మెంతి కూర కూడా యాడ్ చేసి వేసేయండి. ఒకవేళ మెంతి కూర అవైలబుల్లో లేకుంటే మనం డ్రై రోస్ట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్తోనే కొన్ని మెంతులు వేసుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో ఈ పోపుకి సరిపడా ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు, కరివేపాకు వేసి కొద్దిగా వేగగానే ఈ పోపుని తీసుకెళ్ళి టమాటా రసంలో వేసేయాలి. ఇలా వేసిన తర్వాత మంచిగా కలుపుకొని మరికొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ టైంలోనే కొంచెం కొబ్బరి పొడి కూడా వేయండి. కొబ్బరి పొడి అస్సలు స్కిప్ చేయొద్దు. కొబ్బరి పొడి వల్ల ఈ టమాటా చారు మరింత టేస్ట్గా రెడీ అవుతుంది. అంతే, ఒక 10 to 15 minutes వరకు లో ఫ్లేమ్లో మన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోండి. టేస్ట్ మాత్రం బాగుంటుంది. నాకు ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది.
ఇలా దించేస్తామనే ముందు కొంచెం కొత్తిమీర చల్లుకొని మరొకసారి మంచిగా కలుపుకొని ఒక 1 మినిట్ ఉడికించుకొని దించేసుకోవాలి. అంతే, వేడి వేడి tomato rasam రెడీ. ఈ కర్రీని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఏ కర్రీ అవసరం లేదు. పక్కన ఈ ఒక్క టమాటా రసంతోనే మొత్తం అన్నం అంతా లాగించేయచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూస్తే మీరే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. అంత బాగుంటుంది. సూప్ లాగా కూడా తాగేయచ్చు. అంత టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీలైతే ఒక్క హైప్ ఇచ్చి వెళ్ళండి. Thank you so much.